హాయ్, హలో, నమస్తే. నేను మీ khaju. Welcome back to my channel itsmyrajadhani. Last వీడియోలో నేను మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపించాను కదా. ఈ వీడియోలో నేను నా వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. నా వర్క్ బ్లౌజెస్ని బడ్జెట్ ఫ్రెండ్లీగా ఎలా తీసుకున్నాను, దాన్ని నా శారీస్తో ఎలా పేరప్ చేసుకున్నానో నేను మీకు చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మన వీడియోలోకి వెళ్దాం. మీరు ఈ మగ్గం వర్క్కి ఇంత ప్రైస్ పెట్టలేము అని అనుకునే వాళ్ళు, తక్కువ బడ్జెట్లో మాకు మంచి లుక్ వచ్చే బ్లౌజెస్ కావాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఇట్లా క్లాత్ అమ్ముతుంటారనమాట. ఇలా ఇది కూడా చాలా లుక్ ఉంటుంది. ఇది కూడా రా సిల్క్ క్లాతే. నేను ఈ బ్లౌజెస్ చాలా వీడియోస్లలో వేసుకొని ఉన్నాను. ఈ blouse చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. నేను ఇది బోట్ నెక్ కుట్టించుకున్నాను. సో చూడండి, వర్క్ చూసారా, ఇది చాలా షైనింగ్ ఉండి చాలా బాగుంటుంది. అసలు నాకు ఈ blouse చాలా ఇష్టము. నేను చాలా వాటి మీదకి వేసుకుంటాను. మన దగ్గర ఒక పింక్ blouse, ఒక రెడ్ blouse, ఒక గ్రీన్ blouse, ఒక బ్లూ blouse, అంటే ఒక గోల్డ్ blouse, ఇవి ఉంటే చాలా అనమాట. మనం ఎక్కువ శారీస్ మీదకి వేసేసుకోవచ్చు. ఆ కలర్స్ ఉంటే చాలు, ఇంకా అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతాయి. సో నేనైతే ఈ పింక్ది ఇది ఈ దీంట్లో ఈ డిజైన్లో ఒకటి తీసుకున్నాను. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఎంత ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు, బట్ తక్కువే అనమాట. బట్ చూడండి, మగ్గం వర్క్ లాగానే అనిపిస్తుంది. మనం వేసుకున్నప్పుడు కూడా చాలా లుక్ ఉంటుంది. దీని పిక్నిక్ నేను ఒకసారి సైడ్లో పెడతాను. నేను లాస్ట్ టైం ఇప్పుడు చాలా మొన్న షార్ట్స్ చాలా చేశాను కదండి నేను. సో లైక్ కోకాపేట ఆంటీ షార్ట్స్లలో ఈ బ్లౌజే వేసుకున్నాను. చాలా వాటిలో ఈ బ్లౌజే వేసుకుంటాను నేను. ఆ blouse చాలా శారీస్ మీదకి నాకు మ్యాచ్ అవుతుంది. సో ఇంకా సేమ్ అలాంటి వర్కే ఇప్పుడు దానికి గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది కదా. సో ఇది కూడా సేమ్ ప్యాటర్నే, ప్యాటర్న్ డిజైన్ వేరు, బట్ సేమ్ మోడలే అనమాట. ఈ గ్రీన్ కలర్ ఇది కూడా చూడండి, వర్క్ లాగానే మనకు అనిపిస్తుంది. ఇది బటర్ఫ్లైస్ వచ్చాయి దీనిపైన, వర్క్ blouse లాగానే ఉంటుంది. వేసుకుంటే చాలా బాగుంటుంది ఫొటోస్లకు కానీ అట్లా లైక్ లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ blouse కూడా నేను మల్టిపుల్ శారీస్ మీదకి వచ్చేలాగా నేను కుట్టించుకున్నాను. ఇది కూడా ఫుల్ హ్యాండ్సే కుట్టించుకున్నాను. లైక్ మీరు మగ్గం వర్క్కి అండ్ కంప్యూటర్ వర్క్కి మేము అంత మనీ పెట్టలేము, మాకు బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి అనుకుంటే మీరు ఇలాంటి బ్లౌజెస్ తీసుకోవచ్చు. సో ఇది కూడా సేమ్ రా సిల్క్ క్లాత్ పైన ఇలా డిజైన్ అనమాట. ఇది కూడా రెడీమేడ్, I mean cloth తీసుకున్నాను నేను. లైక్ మగ్గం వర్క్ అది అన్ని బ్లౌజెస్కి మగ్గం వర్క్ వేయించుకోవాలనుకుంటే ఎక్స్పెన్సివ్ అనిపించింది. సో నేను కొన్ని బ్లౌజెస్ ఇలా కొన్నాను. సో వీటిని మనం రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేయొచ్చు కదా. ప్రతిదీ ఇప్పుడు మగ్గం వర్క్ blouse అనుకో, కొన్ని I mean కొన్ని ఎక్స్పెన్సివ్ శారీస్ మీదకి వేసుకుంటాము, పార్టీ వేర్గా వేసుకుంటాము. సో నార్మల్గా ఎప్పుడన్నా వేసుకోవాలంటే ఆ మగ్గం వర్క్ బ్లౌజెస్ వేసుకోలేము కదా.
బట్ మంచి లుక్ ఉండాలి నాకు, సో మగ్గం వర్క్ బ్లౌజెస్ లాగానే ఉండాలి అని ఆలోచించాను. షాప్కి వెళ్తే అది కనిపించింది నాకు మ్యాచింగ్ సెంటర్లో. సో నేను అవి తీసుకున్నాను. సో అవి కూడా కాదు అనుకుంటే మీరు ఇవి అయితే ఇంకా కొంచెం రీజనబుల్గా వస్తాయి. ఇవి కూడా మల్టిపుల్ శారీస్ మీదకి వేసుకోవచ్చు. లైక్ ఇది అప్పట్లో లైక్ ఒక 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, ఇవి చాలా ఫేమస్ ఉండే. చాలామంది ఇవి అన్ని కలర్స్, లైక్ మా మమ్మీ కూడా కొన్ని బ్లౌజెస్ ఇలా కుట్టించుకుంది మల్టిపుల్ శారీస్ మీదకి. సో ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది క్లాత్, అండ్ ఈ వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇది లైక్ మీటరు 300 సంథింగ్ ఎంతనో తీసుకున్నారు. ఇది మా ఊర్లోనే తీసుకున్నాను నేను. చూడండి వర్క్ ఇలా లైక్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. లైక్ మల్టిపుల్ శారీస్ మీదకి వస్తాయి, లైక్ పార్టీ వేర్ శారీస్ మీద కూడా మనం వేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి. సో నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. పింక్ కలర్ది నాకు పింక్ కలర్ శారీస్ అంటే పింక్ కలర్ బ్లౌజెస్ నాకు చాలా కావాలి, ఎందుకంటే పింక్ అంటే నాకు చాలా ఇష్టము. ఈ పింక్ బ్లౌజెస్ నేను చాలా శారీస్ మీదకి వేసుకుంటాను కాబట్టి నేను ఈ పింక్ బ్లౌజెస్ ఒక 3 కుట్టించుకున్నాను. ఇది వచ్చేసి నేను లైక్ ఆర్మ్స్ ఇక్కడ వరకు వచ్చేలాగా కుట్టించుకున్నాను. ఇది ఒక blouse. ఇది నేను మల్టిపుల్ శారీస్ మీదకి వేసుకుంటాను. ఇది కూడా నేను అప్పట్లో స్టార్టింగ్లోనే తీసుకున్నాను. క్లాత్ కూడా చాలా బాగుంది, అది ఏం కాదు, ఎన్నిసార్లైనా వేసుకొని ఎన్నిసార్లైనా వాష్ చేయొచ్చు. మనం ఈ మగ్గం వర్క్ వాష్ చేయాలంటే చాలా జాగ్రత్తగా వాష్ చేయాలి. దానికి ఉన్న పర్ల్స్, మోతీస్ అవన్నీ పోతాయేమోనని చాలా జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. ఇది కూడా అలాగే అనమాట, అన్ని శారీస్ మీదకి వచ్చేలాగా. బట్ ఇది రా సిల్క్ క్లాత్ అయితే కాదు, ఇది సమ్ డిఫరెంట్ క్లాత్. ఇలా తీసుకున్నాను. నాకు నా మగ్గం వర్క్ బ్లౌజెస్ అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే ఇష్టపడి కుట్టించుకున్నాను కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye, keep smiling, be positive and spread positivity.